హాయ్ అండి, నేను మీ కీర్తిని. Welcome to Vantabadi. ఈరోజు మన వంటబడి ఛానల్లో మీ అందరి కోసం వంకాయ ఫ్రై అయితే చేస్తున్నా. హాఫ్ కేజీ వంకాయలు తీసుకొని వాటర్లో ఉప్పేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ వాటర్లో వేసేసుకోండి. ఉప్పు వేయడం వల్ల వంకాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. కొంచెం ఆవాలు, ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసి బాగా వేయించుకోండి. చిన్న అల్లం ముక్క, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పోపులు అయితే బాగా వేగాయి. ఇప్పుడు అల్లం కూడా వేసి బాగా వేయించుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించాలి. రెండు మిరపకాయలు కూడా కట్ చేసి ఇందులో వేసుకోండి. కొంచెం పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. వంకాయలు తొందరగా వేగాలంటే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ తక్కువైనా పర్వాలేదండి, వేసుకోవచ్చు. ఎక్కువైతే తీయలేం కదండి, అందుకే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. వంకాయలతో చాలా కర్రీస్నే చేయొచ్చండి. వంకాయలతో మీకు నచ్చిన కర్రీ ఏంటో కామెంట్ చేసేయండి. వంకాయ కర్రీ కన్నా వంకాయ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టుకోవడం వల్ల తొందరగా వేగిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. వంకాయ ఫ్రై అయితే దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుని మరో రెండు నిమిషాలు వేగనిద్దాం.
వంకాయ ముక్కల నుండి ఆయిల్ సపరేట్ అయిపోయింది అంటే ఇంకా కర్రీ అయిపోయినట్టే అండి.
వంకాయ ముక్కల నుండి ఆయిల్ సపరేట్ అవుతా వస్తుంది చూడండి, అంటే కర్రీ ఇంకా అయిపోతున్నట్టే. ఇంకొద్దిసేపు వేగనిచ్చి కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది.
వంకాయ కర్రీ చేయడం చాలా ఈజీ అండి.
సింపుల్ కర్రీస్ అంటే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అందుకని మన ఛానల్లో సింపుల్ కర్రీస్నే ఉంటాయి, చూసి చేయండి. Vankaya fry ready. Fry అంతా బౌల్లో వేసేసుకుందాం. వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని వేడి వేడిగా తింటే ఆ రుచే వేరబ్బా. నేను చేసిన ఈ కర్రీ మీరు కూడా చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.